గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేస్తోంది. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కొత్త సంవత్సరం ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎలా ఉండబోతోంది? ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సింహరాశి వారికి సంబంధించిన ఫలితాలు. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సింహరాశి వారికి ఉద్యోగస్తులందరికీ కూడా అధికారిక గుర్తింపు లేదా అధికారిక ఇబ్బందులు తగ్గుతాయి. మీరు కోరుకున్న ప్రమోషన్ రావడమే కాదు, మీ కింద పనిచేసే వాళ్ళందరి చేత కూడా ఒక టీం వర్క్గా, ఒక లీడర్షిప్గా పనిచేయగలుగుతారని చెప్పొచ్చు. మేనేజ్మెంట్ స్కిల్స్ బ్రహ్మాండంగా రాబోతున్నాయి మీకు. అధికారిక యోగం చాలా బలంగా ఉండబోతుందని చెప్పొచ్చు. ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి, రాజకీయ రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం తిరుగులేనటువంటి ఉన్నత స్థాయికి వెళతారు. మీరు కోరుకున్న ప్రదేశాలకు బదిలీలు ఖచ్చితంగా లభించబోతున్నాయని చెప్పొచ్చు. అయితే అన్నీ బాగున్నా కూడా అధికారం వచ్చినప్పుడే మనలో ఏమొస్తుంది అంటే కనుక అహంకారం. ఈ అహంకారం పెరిగిపోతుంటుంది. దీనివల్లే అధికారులు లేదా కింద స్థాయి వ్యక్తులతోటి విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటుంటాయి. కాబట్టి మీరు ఆ నేను అనే పదాన్ని వదిలేసి మన అనే పదంతో కనుక మీరు ఏ పని ప్రారంభం చేసినా విజయము మీదే.